హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వ్లాగ్ ఏంటంటే లాస్ట్ ఇయర్ లాస్ట్ డే అనమాట, 31st. So next day ఇంకా మనకి న్యూ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది. సో మాకు అందరికీ స్పెషల్ డే అనమాట ఆ రోజు. కాకపోతే ఇంకొంచెం స్పెషల్ డే మాకు అది. సో ఎందుకనంటే మా అత్తమ్మ బర్త్డే అనమాట. సో జనవరి 1 రోజే మా అత్తమ్మ కూడా పుట్టింది. సో అలాగా ఒక ఏదైనా గిఫ్ట్ ఇద్దామని చెప్పి అలాగా నేను మా ఆయన కలిసి బయట వెళ్ళాము. ఇంకా నార్మల్గా అయితే గిఫ్ట్స్ నార్మల్గా మా అత్తమ్మ ఎక్కువగా ఏమీ వాడదు అసలు. ఇంకా శారీలు అయితే ఇంకా ఎలాగో కట్టుకుంటూ ఉంటుంది కాబట్టి ఇంకా శారీనే తీసుకుందామని చెప్పేసి మేమైతే ఇంకా షాపింగ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడ మెయిన్ ఇంకా నార్మల్గా అయితే నేనే సెలెక్ట్ చేస్తాను. ఈసారి అయితే ఇంకా మా ఆయన నేనే సెలెక్ట్ చేస్తాను మా మమ్మీకి అని చెప్పి ఇంకా నాకు అత్తమ్మకి ఇద్దరికి మా ఆయనే సెలెక్ట్ చేశారు ఈసారి శారీ. నేను జస్ట్ ఇలాంటి టైప్లో శారీస్ బాగుంటాయి అని చెప్పాను. సో ఇంకా వెళ్ళంగానే అక్కడ ఆయనే మొత్తం సెలెక్ట్ చేసుకున్నాడు. అందుకే మేము ఏ షాప్ వెళ్తామో మీకు తెలియదు కదా, ఇంకా తిరుపతిలో ఉండే వాళ్ళకైతే ఈ ఏరియా చూడంగానే అర్థమైపోయి ఉంటుంది. సో ఇంకా చాలామంది వివి మహల్ అంటారు, కొంతమంది మున్సిపల్ ఆఫీస్ అంటారు. ఇంకా అక్కడ చుట్టుపక్కల మొత్తము షాపింగ్ మాల్స్ ఎక్కువ అన్నమాట. సో మేమైతే ఈసారి శుభమస్తుకైతే వెళ్ళాము. శుభమస్తులో చాలా బాగుంది, ఆఫర్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పి ఇంకా ఎలాగో ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి కొత్త స్టాకు, కొత్త మోడల్స్, కొత్త శారీస్ అన్నీ వచ్చి ఉంటాయి కాబట్టి ఇంకా శుభమస్తుకే వెళ్ళాము. ఇంకా అక్కడ ఏంటంటే ఇక్కడ లక్కీ డ్రా ఉంటుంది కదా, అది ప్రతి ఫెస్టివల్కి అయితే శుభమస్తు దగ్గర పెడతారు. ఒక్కోసారి బైక్స్ పెడతారు, ఒక్కోసారి కార్లు పెడతారు. సో అది లక్కీ ఎవరికి రావాలని ఉంటే అది రాసి పెట్టుంటుంది. ఇంకా మేమైతే లోపలికి వచ్చేసి శారీ సెక్షన్స్కి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ మనకి శారీస్ రీజనబుల్గా ఉంది. ఇంక ఇక్కడైతే మనకి వీళ్ళే రావాలనేసి ఏం లేదు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వచ్చి తీసుకునే అంత రేంజ్లో కూడా శుభమస్తులో శారీస్ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. సో ఇంకా మేమైతే షాపింగ్ అయితే మాది అయిపోయింది. ఇంకా నేనైతే కనీసం ఒక అరగంట ఒక గంట పడుతుంది నాకు ఆ శారీస్ చూడడానికి. ఇంకా మా ఆయన కాబట్టి టకటక ఒక 5 or 10 మినిట్స్లో సెలెక్ట్ చేసేసినారు. అసలు నాకే ఆశ్చర్యం వేసింది, కానీ సెలెక్ట్ చేశాడు, కానీ బాగానే చేశాడు. కాకపోతే ఇంకా నాదేందంటే ఇంక పోయినానంటే కనీసం వాళ్ళకి చూపించే వాళ్ళకే విరక్తి వచ్చేలా అవుతుందన్నమాట. సో ఇంకా ఆయన బిల్లింగ్ చేసుకుంటా అంటే ఇంకా నేను మొత్తం షోరూమ్ మొత్తం ఒక చిన్న క్లిప్స్ లాగా వీడియోస్ తీశాను. శారీస్ అయితే చాలా బాగున్నాయి. కాటన్ శారీస్ కానీ ఇంకా మన ఇన్స్టాలో చూపించే మోడల్ మోడల్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఈవెన్ 18 అక్కడ నుంచి ఏజ్డ్ పర్సన్స్ కట్టుకునేదాకా చాలా బాగున్నాయి. ఇంకా బ్లౌజెస్ విషయానికి వస్తే బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి. రెడీమేడ్ బ్లౌజెస్ అన్నమాట. మగ్గంతో ఏది తీసిపోదు. మగ్గం సేమ్ మనకి అలా శారీ తీసుకొని ఇలా బ్లౌజ్ తీసుకొని వచ్చేసేయచ్చు, అంత బాగున్నాయి. ఇంకా చాలా చాలా కొత్త కొత్త కలెక్షన్స్ కూడా వచ్చున్నాయి. చూసారు కదా, ఈ గ్రీన్ బ్లౌజ్ అయితే చాలా బాగుంది అసలు. మగ్గం అంటే కరెక్ట్గా మగ్గం ఎలా వేస్తారో అలా ఉందన్నమాట. నాకు ఆ శారీస్ కానీ బ్లౌజెస్ కానీ మొత్తం చూస్తుంటే అస్సలు అబ్బా భలే ఉన్నాయి అనేసి అనుకున్నా. సో ఇంకా మా ఆయన కొంచెం బడ్జెట్లోనే తీసుకోమన్నాడు కాబట్టి సో ఓకే అని చెప్పి తీసుకొని అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారా, డైలీ వేర్ శారీస్ అనమాట, భలే ఉన్నాయి. ఆఫీస్ వేర్ కానీ ఇంకెక్కడ వర్క్ చేసే వాళ్ళకి కానీ చాలా వరకు యూజ్ అవుతాయి. డైలీ వేర్ శారీస్ మినిమం ఒక 200-300 నుంచి రేంజ్లో ఉన్నాయన్నమాట. ఇంకా షాపింగ్ చేసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంతకీ మేము తీసుకున్న శారీ అయితే ఇదే అన్నమాట. ఇది వచ్చేసి అత్తమ్మకి తీసుకున్నాము. ఈ మోడల్లో అయితే అత్తమ్మకి లేదు. ఇంకోటి ఈ కలర్లో అత్తమ్మకి ఇష్టం అని చెప్పేసి అది తీసుకున్నాడు. ఇంకా నాకు తీసుకునేది వచ్చేసి ఇదన్నమాట. ఇది బాగా నచ్చిందంట, నాకు బాగుంటుందని చెప్పి ఇదే తీసుకో ఇదే తీసుకో అని చెప్పి ఇది తీసుకున్నాము. అత్తమ్మకి అది తీసుకున్నాము. మొత్తానికి శారీ సెలెక్షన్ అయితే మొత్తం మా ఆయనదే, ఆయనే తీసుకున్నారు. సో నాకు నచ్చింది. ఇదన్నమాట మా షాపింగ్. సో మీకు ఎవరికన్నా నచ్చినట్లయితే తిరుపతిలో ఉన్న వాళ్ళు కానీ బయట ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే శుభమస్తులో హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. మన బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. అంతే, ఇంక ఈ వీడియో. Bye bye.